Hi students, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో Visvesvaraya National Institute of Technology V N I T Nagpur. ఈ నాగపూర్లో ఎన్ని మార్క్స్ వస్తే సీటు వచ్చే అవకాశం ఉంది? మన ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ అందరూ కూడా, తెలంగాణ స్టూడెంట్స్ కానీ అందరూ కూడా అదర్ స్టేట్ కింద సంబంధించి, we are not belongs to the home state కాబట్టి హోమ్ అదర్ స్టేట్ కోటాలో ఎన్ని మార్క్స్ వస్తే ఇక్కడ మరి అదర్స్కి వచ్చే మా సీట్స్ వచ్చే ఆ, మరి అవకాశం ఉంది. ఈ వీడియోలో ప్రధానంగా ది- మనం డిస్కస్ చేసుకోబోతున్నాం. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేస్తే ఏంటంటే ఎక్కువ మందికి ఇది రీచ్ అవుతుంది. ఆ, ఎక్కువ మందికి ఈ వీడియో రీచ్ అవటానికి ఉపయోగపడుతుంది. ఇది- ఇది మనం ఈ అప్డేట్ అనేది జోసా కౌన్సిలింగ్లో కూడా మీకు ఉపయోగపడుతుంది. రేపు మనకు పన్నెండో తారీఖున అయితే రిజల్ట్స్ వస్తాయి కదా, ఆ రిజల్ట్స్ వచ్చే సమయంలో ఏంటంటే ఓన్లీ వాళ్ళు they will give only percentile, they won't give the marks. అందుకని మార్క్స్ కూడా చెప్తే మీకు ఒక ఐడియా వస్తుంది. సరే సార్, నాకు టూ హండ్రెడ్ వచ్చినాయి, వన్ ఫిఫ్టీ వచ్చినాయి, వన్ సిక్స్టీ వచ్చినాయి, నాకు ఏ కాలేజీ వస్తుంది, ఒక ఐడియా వస్తుంది. ఈ డేటా కూడా మీరు పెట్టుకోండి. మ- మీరు పెట్టుకోవాల్సిన డేటా ఒకటి మార్క్స్, పర్సంటైల్, ర్యాంక్, మూడు పారామీటర్లు పెట్టుకోవాలి. ఈ మార్క్స్ పారామీటర్, ఈ పారామీటర్స్ పెట్టుకుంటే మీకు ఎక్కడ వచ్చింది సీట్ అనేది మరి మీకు మీకు ఒక ఐడియా ఉంటుంది. మరి మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. VNIT నాగపూర్ VNIT నాగపూర్ విషయానికి వస్తే JEE కట్ ఆఫ్ అయితే చూద్దాం. మన JEE మార్క్స్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఎన్ని మార్క్స్కి అయితే ఇక్కడ వచ్చింది, అదేవిధంగా ఒక plus or minus two marks, three marks ఎక్కువ అవ్వచ్చు, తక్కువ అవ్వచ్చు. This is exactly వచ్చిందని మనం చెప్పలేం కానీ ప్లస్ are minus tolerance ఉండటం అయితే జరుగుతుంది. మరి విఎన్ఐటి అనేది టాప్ సిక్స్ కాలేజ్ ఇది. This is top six college. N I R F ranking thirty nine ఉంది ఆల్రెడీ. ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్ థర్టీ. ఇది టాప్ టెన్ టైర్ వన్ కాలేజ్. దీన్ని టైర్ వన్ కాలేజ్ అంటాం. తెలంగాణ స్టూడెంట్స్కి ఇది మనకు ఆల్మోస్ట్ ఆల్ ఇది మహారాష్ట్ర మరి నాగ్పూర్లో ఉంది VNIT Nagpur. Nagpur is nearest the Hyderabad. స్టూడెంట్స్కి పేరెంట్స్ కూడా ఇది నైట్ జర్నీ. ఇది గుర్తుపెట్టుకుని నైట్ జర్నీ. ఇది ఆల్మోస్ట్ ఆల్ మనకి ఆ, తెలుగు రాష్ట్రాల్లో పిల్లలకి యాక్సెసిబిలిటీ ఉంటుంది. సౌత్ ఇండియాలో మనకి తిరుచి ఎట్లాగో, తిరుచి కానీ క్యాలికట్, సూరత్కల్ ఎట్లాగో, Nagpur also one of the accessible N I T. We can easily go and come back overnight. Overnight parents ఎవరైతే ఉన్నారో మీ యొక్క పిల్లలు ఇక్కడ చేరితే మీరు నైట్ వెళ్ళేసి మళ్ళీ పగలు చూసుకుని మళ్ళీ నైట్ మళ్ళీ night journey, only five hundred kilometers from Hyderabad. మరి దీని కట్ ఆఫ్ చూసినట్టయితే మరి జనరల్కి మరి రెండు వందల పది మార్కులు, two ten marks, two fifty marks రావటం అయితే జరిగింది, టూ ఫిఫ్టీ. మరి E W S two fourteen to two fifty nine marks రావటం అయితే జరిగింది. O B C two hundred to two fifty marks వచ్చిన వాళ్ళకి రావటం అనేది. ఇక్కడ ఓబీసీ ఆల్మోస్ట్ ఆల్ ఇక్కడ టఫ్ కాంపిటీషన్ ఇస్తుంది చూడండి. ఇక్కడ జనరల్ ఆల్రెడీ మనం చెప్పాను కదా, నేను చెప్పినట్టు జనరల్కి ఎక్కువ జనరల్ కంటే ఈడబ్ల్యూఎస్లో కాంపిటీషన్ ఎక్కువ ఉంది స్టూడెంట్స్. మరి గుర్తుపెట్టుకోండి, మీరు ప్రతి ఒక్కళ్ళు నేను ఈడబ్ల్యూఎస్ మారుతాను, ఈడబ్ల్యూఎస్ ఈడబ్ల్యూఎస్ అంటే పెద్ద ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ ఏం కాదు. ఈడబ్ల్యూఎస్ అంటే ఈ జనరల్ వాళ్ళు ఈడబ్ల్యూఎస్కి వెళతారు అంతే, అంతకుమించి ఏం లేదు. మీరు జనరల్ ఉండా దానివల్ల యూజ్ యూజే కానీ ఈడబ్ల్యూఎస్ పిల్లలకి అసలు సీటే రాడు. ఈడబ్ల్యూఎస్ ఇక్కడ two fifty six cut off అయితే మరి ఇక్కడ top ranker two fifty nine అంటే త్రీ మార్క్స్ ఎక్కువ వచ్చిన వాళ్ళకి మాత్రమే ఈడబ్ల్యూఎస్లో వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఇలా స్టూడెంట్స్ కొంతమంది ఏం చేస్తున్నారు, ఈడబ్ల్యూఎస్లోకి మారాలి, ఈడబ్ల్యూఎస్లోకి మారాలి, ఈడబ్ల్యూఎస్లో మారితే ఏదో పెద్ద ఇది అవుతుంది అనుకోండి. కానీ అన్నీ చూసాం, అన్ని కట్ ఆఫ్లు అయితే చూసాం మనం, సూరత్కల్ కానీ అన్ని క్యాలికట్ అన్నిటిలో కూడా ఆల్మోస్ట్ ఆల్ తిరుచి అన్నింటిలో కూడా ఈడబ్ల్యూఎస్ సీట్స్ రావట్లేదు, కాంపిటీషన్ ఎక్కువైపోయింది. ఇక్కడ ఓబీసీ అంటే ఇది B C students two hundred rupee two hundred marks, two fifty marks. మరి S C student one thirty one marks చూడండి, ఎంత S C one thirty one, S T one thirty eight competition ఉంది. సార్ నేను ఎస్టీ కదా నాకు రావచ్చు అంటే చెప్పలేము. అక్కడ మీకు ఎస్టీలో ఒక ర్యాంకింగ్ ఉంటుంది, మరి ఎస్సీలో ఒక ర్యాంకింగ్ ఉంటుంది. ఈ విధమైన ర్యాంక్స్ అయితే ఉండటం అయితే జరుగుతుంది. ఎస్టీలో ఎస్ చూడు ఇక్కడ ఎస్సీ ఎస్టీ అతను కాంపిటీషన్ ఎక్కువైంది. ఎస్టీలో ఎస్టీకి కాంపిటీషన్, ఎస్సీలో ఎస్సీకి కాంపిటీషన్. అంటే ఇప్పుడు ఎస్సీ స్టూడెంట్ ఎస్టీకి వెళ్ళరు కదా, వాళ్ళ సీట్స్ వాళ్ళకే ఉంటాయి కాబట్టి ఆ సీట్స్ కొన్ని ఎస్సీకి ఫిఫ్టీన్ పర్సెంట్ రిజర్వేషన్, ఎస్టీకి seven point five percent reservation. ఆ ఎస్టీలు ఎక్కువ మంది స్టూడెంట్స్ ఉంటారనుకోండి, ఎస్టీకి కాంపిటీషన్ అయ్యిద్ది. అదే అంతేగాని ఎస్టీకి రావాలి అని రూల్ ఏం లేదు, ఎస్సీకి రావాలి. అదే సేమ్ ఫార్ములా ఎస్సీకి కూడా అప్లై అవుతుంది. మరి వేరే బ్రాంచ్లు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూద్దాం. మరి అదర్ అకాడమిక్ ప్రోగ్రామ్స్కి వెళ్ళినట్టయితే మనకి ఎంత కట్ ఆఫ్ ఉండొచ్చు మనం చూస్తాము. సపోజు ఈసీఈకి ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ చూసుకుంటే ఈ మరి కంప్యూటర్స్ సిఎస్సి బ్రాంచ్లో two ten two fifty six రావటం. నేను చెప్పేది అన్నాను సిఎస్సి బ్రాంచ్కి సంబంధించిన అప్డేట్ ఇది. Two ten two fifty six ఓసీకి పిల్లలకి. మరి అదేవిధంగా చూసినట్టయితే ఇది ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ చూసినట్టయితే ఇది కూడా ఒక వన్ ఎయిటీ నుంచి టూ హండ్రెడ్ నుంచి టూ టెన్ వచ్చే అవకాశం ఉంది. ఓసీ పిల్లలకు two two hundred two ten, ఈడబ్ల్యూఎస్కు two not five to మరి టూ ఫిఫ్టీన్ ఈ విధంగా రావటమే జరుగుతుంది. మరి ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ ఇది ఎస్సీ స్టూడెంట్స్కి అయితే ఎస్సీ స్టూడెంట్స్కి ఇక్కడ లాస్ట్ ఇయర్ వన్ మరి one twenty marks one twenty marks నుంచి వన్ థర్టీ మార్క్స్కి వచ్చే అవకాశం ఉంది. ఎస్టీ స్టూడెంట్స్కి వస్తే ఇది ఎస్సీ ఎస్టీ స్టూడెంట్కి వస్తే ఈ ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషను ఆల్మోస్ట్ ఇది కూడా వన్ ట్వంటీ ఫైవ్ నుంచి వన్ థర్టీ ఫైవ్ వరకు కాంపిటీషన్ ఉంటుంది కాబట్టి ఉండటం జరుగుతుంది. మరి అదేవిధంగా ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ కూడా టఫ్గా ఉంటుంది. ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ కూడా we can treat as a టఫ్. ఇక్కడ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ కూడా వన్ ట్వంటీ, మరి one seventy to one eighty, one eighty వేసుకుందాం, one eighty to two one ninety ఈ ప్రాంతంలో మనకి ఎలక్ట్రికల్ ఇంజనీరింగు VNIT నాగపూర్లో వచ్చే అవకాశం ఉంది. మెకానికల్ ఇంజనీరింగ్ కూడా వన్ సెవెంటీ, ఇది ఓపెన్ కేటగిరీలో రావటం అయితే జరిగింది. మెకా అది metallurgical sciences one sixty five to one sixty five, mining one sixty, ఈ విధమైన ర్యాంకులు రావటం అనేది. వన్ ఫిఫ్టీ ఇక్కడ ఇది కూడా one sixty five one fifty మార్క్స్కి civil engineering VNIT నాగపూర్లో వచ్చే అవకాశం ఉంది. దీన్ని బట్టి చూసినట్టయితే మరి అదేవిధంగా చూసి ఇది just C S C cut off, we can treated as this is the C S C cut off, C S C cut off marks two ten. ఇది మన VNIT నాగపూర్లో ఉంది. All the best student. మరి మనకి పన్నెండో తారీఖు అయితే రిజల్ట్స్ రావండి. All the best student. మరి కంగారు పడద్దు, మీకు మార్క్స్ జస్ట్ పర్సంటైల్ మనకి ఎంత వస్తుందో తెలుస్తుంది. మరి దీనికి నైంటీ నైన్ పర్సెంట్, ఈ విధమైన నైంటీ నైన్ సపోజ్ ఈ మూడు కేటగిరీల్లో కూడా నైంటీ నైన్ పర్సెంటేజ్ వాళ్ళకే సీట్స్ వచ్చినాయి, అది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మాత్రము ఎస్సీ ఎస్టీ వాళ్ళకి మాత్రము ninety eight percentile, S C S T వాళ్ళకి ninety eight percentile, other other category వాళ్ళకి నైంటీ నైన్ పర్సెంటైల్లో సీట్స్ రావడం అయితే జరిగింది. All the best, thank you, bye.